ప్రభుత్వం తమకు కేటాయించిన స్థలాన్ని కొంతమంది కబ్జా చేసి తమను బెదిరిస్తున్నారని చిత్తూరు జిల్లా కుప్పంకి చెందిన బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని amaravati కాలనీలో టీడీపీ ప్రభుత్వంలో కళావతి సుబ్రహ్మణ్యం దంపతులకు కేటాయించిన ఫ్లాట్ నెంబర్ 193లోని స్థలాన్ని టీడీపీ మాజీ వార్డు మెంబర్ నరసింహులు ఆక్రమిస్తున్నట్లు తెలిపారు. తప్పుడు పత్రాలను సృష్టించి తమకు తెలియకుండానే జేసీబీతో తమ స్థలాన్ని చదును చేశారని కళావతి సుబ్రహ్మణ్యం దంపతులు కన్నీటి పర్యంతమయ్యారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని ప్రాధేయపడ్డారు.
కళావతి సార్, అప్పుడున్న ప్రభుత్వంలో మాకు చంద్రన్న ఈ సైడ్ ఇచ్చినారు సార్. మేము ఏదో బాధలు పడి మేము కడగాలు వేసుకున్నాము. కొన్ని ఇబ్బందుల వల్ల మేము కట్టకుండా అయిపోయినాము. కానీ ఇప్పుడు చాలా మంది చేరి ఆక్రమించుకున్నారు. కానీ మాకు మా జాగా మాకు కావాలి సార్. అప్పుడు కరోనా వల్ల మేము కట్టకుండా అయిపోయినాము. ఇప్పుడు కట్టుకుంటామని మేము వస్తే ఇప్పుడు మేము వచ్చి చూసినప్పుడు బాగుంది. మళ్ళీ మేము అట్లా పోతేనే జేసీబీ పెట్టి అంతా క్లీన్ చేపించేసినారు. వాళ్ళది జాగా అని చెప్తున్నారు సార్. మేము కట్టుకోవాలని మేము కొన్నేళ్ళు ఇంకా బాడిగింట్లో ఉండాము. ఇప్పుడు మేము కట్టుకోవాలని వచ్చినాము. కానీ మేము వచ్చిన తర్వాత ఆయన చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. దానికి ఇప్పుడు మా జాగా మాకు కావాలి సార్.
వేరే మనిషి వచ్చి ఇప్పుడు వీళ్ళు విఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళంతా చేరి వాళ్ళ దగ్గర పోయి పేక్ పట్టా తీసుకొని నిన్న చూసే వరకు కడగలు ఉన్నింది. ఈ పొద్దు మధ్యాహ్నం 1 గంటకు పైన పోయి చూస్తే కడగాలతో సహా మొత్తం అంతా సదరం చేసి ఎత్తి ఉడ్డేసిండారు. అడిగితే లేదు మీరు కట్టుకోవాలంటే నేనుండే కష్టంలో నా వల్ల కట్టుకోను, కానీ దీనికి నాకు చేయి కొంచెం డ్యామేజ్ అయిపోయింది. డ్యామేజ్ అయింది, దీనికి నా వల్ల కట్టే కాలేదు. సరే ఇంక దీనిపైన ఎవరు నిన్ను అడుక్కొని పడుకొని అట్లా కట్టుకుందాము అనేపాటికి వేసిండే పిల్లర్లు కడగాలు మొత్తం పెరిగాను. అది గుంత అని చెప్పి ఒకప్పుడు నన్ను నువ్వు కడగాలు వేయకూడదు పిల్లర్లు వేయాలని చెప్పింది. నేను పిల్లర్లు వేసింది. దగ్గర దగ్గర 2 లక్షల పైన ఖర్చు అయింది నాకు.